Hi hello welcome to around Telugu. నేను మీ రాణి. megastar chiranjeevi నటిస్తున్న VISHWAMBHARA సినిమా ప్రస్తుతం సెట్స్ పై ఉంది. బింబిసారా డైరెక్టర్ వశిష్ఠ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో trisha హీరోయిన్గా యాక్ట్ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. హైదరాబాద్ శివార్లలో ఈ సినిమా షూటింగ్ జరుగుతోంది. ప్రస్తుతం హై ఆక్టేన్ యాక్షన్ సీక్వెన్స్ను చిత్రీకరిస్తున్నారు చిత్రం టీం. తాజాగా ఈ సినిమా షూటింగ్ నుంచి ఓ న్యూస్ వైరల్ అవుతోంది. సినిమాలో కొన్ని కీలకమైన యాక్షన్ సన్నివేశాలకి బాడీ డబుల్ ఉపయోగించడానికి చిరంజీవి ఒప్పుకోలేదట. డూప్ని ఉపయోగించమని మేకర్స్ చెప్పినప్పటికీ చిరు వినకుండా వెళ్ళి ఆ యాక్షన్ సీక్వెన్స్లో నటించారని యూనిట్ సభ్యుడు ఒకరు చెప్పారు. అరవై ఎనిమిదేళ్ల వయసులోనూ షూటింగ్లో మెగాస్టార్ తగ్గేదేలే అనడం చూసి VISHWAMBHARA యూనిట్ అవాక్కయిందనే చెప్తున్నారు. ఇక ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో మెగా ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. That is megastar అంటూ పోస్టులు కూడా పెడుతున్నారు. ఈ సినిమాకి ఎంఎం కీరవాణి మ్యూజిక్ అందిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి సందర్భంగా ఈ చిత్రం విడుదల కానుంది. ఇక ఈ చిత్రంలో ఈషా చావ్లా, సురభి, రమ్య పసుపులేటి సహా పలువురు యంగ్ బ్యూటీలు కూడా యాక్ట్ చేసేస్తున్నారు. అలానే ఈ సినిమాలో రావు రమేష్ విలన్గా నటిస్తున్నట్లుగా వార్తలు కూడా వస్తున్నాయి. ఇంకా దీనిపై అధికారిక ప్రకటన రాలేదు. ఈ చిత్రాన్ని సోషియో ఫ్యాంటసీ జోన్లో తెరకెక్కిస్తున్నారు వశిష్ఠ. ఇప్పటికే ఈ సినిమాపై చాలా ధీమాగా, కాన్ఫిడెంట్గా వశిష్ఠ ఉన్నారు. ఖచ్చితంగా చిరు కెరీర్లోని టాప్ ఫైవ్ సినిమాలో ఈ మూవీ నిలుస్తుందంటూ చెప్పుకొచ్చారు. అయితే చాలా మంది ఇది జగదేక వీరుడు అతిలోక సుందరికి సీక్వెల్లా ఉంటుంది అని అనుకుంటున్నారు. కానీ వీటిని వశిష్ఠ ఖండించారు. ఈ సినిమా కోసం సరికొత్త ప్రపంచాన్ని సృష్టించినట్లు చెప్పారు ఆయన. ప్రతి చిరు అభిమాని ఇష్టపడేలా ఈ సినిమా ఉంటుందని, వాళ్ళు మెగాస్టార్ని ఎలా చూడాలనుకుంటున్నారో అలానే చూస్తారంటూ చెప్పారు. ఇక ఈ సినిమాలో కూడా హనుమాన్కి సంబంధించి ఏదో స్టోరీ ఉందంటూ ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే మొదట రిలీజ్ చేసిన టైటిల్ అనౌన్స్మెంట్, అలాగే రీసెంట్గా షూటింగ్ సెట్ నుంచి వచ్చిన ఫోటోల్లో హనుమాన్ విగ్రహం ఎక్కువగా కనిపిస్తోంది. ఇక రీసెంట్గా వశిష్ఠ కూడా ధర్మయుద్ధం మొదలు VISHWAMBHARA విజృంభణ అంటూ హనుమాన్ విగ్రహం ఫోటోలు పెట్టి క్యాప్షన్ ఇచ్చారు. ఇవన్నీ చూస్తుంటే వశిష్ఠ ఏదో పెద్దగానే ప్లాన్ చేసినట్లు కనిపిస్తోంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు around telugu.